ఆర్మా వార్తలకు స్వాగతం. మహిళల అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యం. మహిళల మంచి కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చక్కటి పథకాలతో ముందుకు సాగుతోందని ఎమ్మెల్యే ఆదిమూలం తెలిపారు. సోమవారం పిచ్చాటూరు వెలుగు కార్యాలయంలో డ్వాక్రా సంఘాలకి రూపాయి ఒక కోటి డెబ్బై రెండు లక్షల చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు పూలతో ఎమ్మెల్యేను స్వాగతం పలికారు. సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉచిత బస్సు పథకం ఆగస్టు పదహైదున ప్రారంభమవుతుందని చెప్పారు. తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థులకు రూపాయి పదహైదు వేలు చొప్పున డబ్బులు ఇచ్చామని గుర్తు చేశారు. ఇల్లు లేని మహిళల పేరుపై మూడు సెంట్ల భూమి, ఇళ్ల నిర్మాణం త్వరలో మొదలవుతుందన్నారు. ప్రతి మండలానికి రూపాయి పది కోట్ల చొప్పున రుణాలు ఇవ్వబడతాయని చెప్పారు. ఈ రోజు పిచ్చాటూరులోని యాభై నాలుగు డ్వాక్రా సంఘాల మహిళలకు రూపాయి ఒక కోటి డెబ్బై రెండు లక్షలు పంపిణీ చేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని సూచించారు. కార్యక్రమంలో స్థానిక అధికారులు, నాయకులు పాల్గొన్నారు. చివరగా మహిళల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
సార్, ఇటు పక్క చూడండి సార్. మా ఈ పక్క రామా. ఆ? ఆ. బాబు చిన్న.
దానికో దీనికో దానికో చేరుకొని పోతారు. సంఘాలు ఉండేటప్పుడు కొన్ని సంఘాలు వసూలు చేసిన సంఘాలు బ్యాంకులు కట్టకుండా డిఫాల్ట్ అయిన సందర్భాలు కూడా మేము చూస్తాం. అలాంటిది మేము నలభై యాభై వేల మంది కాపాడగలిగాం అంటే వారి జీవనాధారం కూడా ఇబ్బంది వచ్చింది. అందుకే మేము మార్కెట్ టైంలో మనం ఎన్ని పంచాయతీలు ఎంచుకొని వాళ్ళ ఏరియాలో ఒక ఆరు ఏడు గంటలు పోతే మళ్ళా సాయంత్రం అయితే మళ్ళీ టీ కథ వెళ్ళిపోతారు, చెల్లెమ్మ సీనియర్ దగ్గరికి వెళ్ళిపోతారు మన వాడు. అలాంటి సందర్భాలు పోతే ఎంతమంది కడుతున్నారు? Group one leader, group one two leader వసూలు చేసి బ్యాంక్ కట్టున్నారా లేదా అంటే మీకు తెలుస్తుంది. క్లాస్ ఇచ్చామంటే అలా చేయకపోతే మాత్రం ఇబ్బంది పడతారు. ఈరోజు భాషా గారు వచ్చిన తర్వాత.